ఉద్యోగులందరూ కూడా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని కన్సల్టెన్సీ ద్వారాగా వ్యాపారం చేసుకుంటూ బ్రతుకుతున్నారు చాలామంది. ఈ రియల్ ఎస్టేట్ చేసే వ్యాపారస్తులందరూ కూడా డైరెక్ట్ పార్టీలు కొంతమంది ఇబ్బందులకు గురవుతున్న సందర్భంలో మేము అధికారుల దగ్గరికి వెళ్ళినా సరే మాకు సరైన సమాచారం ఇవ్వకుండా ఏ విధంగా కూడా మాకు లెక్క చేస్తలేదు. అందుకని యూనియన్ స్థాపించి ఒక సంఘటితంగా మేము ఈ కమిషన్ విషయంలో కానీ లేకపోతే ఇంకో విషయంలో కానీ మా యూనియన్ తరఫున కలిసి అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ స్థాపించడం జరిగింది రెండు వేల ఇరవై రెండులో. మొదట కల్లంకేశ్వరరావు అధ్యక్షులుగా ఉన్న తర్వాత ఈ రెండు సంవత్సరాల తర్వాత నేను బేతాల గణేష్ కుమార్ అని నేను అధ్యక్షులుగా నన్ను ఏకగ్రీవంగా కమిటీ సభ్యులందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ సభ్యు సభ్యులకి అందరికీ ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే ముందుండి మేము పరిష్కరించే విధంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ కూడా మాకు ఇబ్బందికరమే.
అమ్ముకున్న
అమ్ముకున్న వాళ్ళు కంపల్సరీగా ఇబ్బంది పడతారు.
Twelve point five G S T.
జిఎస్టీ
దీని సందర్భంగా మాకంతా నష్టమే. నిరుద్యోగులు ఉన్న చాలా మంది కూడా మేము ఇబ్బందులకు గురవుతున్నాం.
అమ్ముకున్న వాళ్ళకైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారండి.
తర్వాత రియల్ ఎస్టేట్ మోసాలు జరుగుతాయన్నారు కదా, దీన్ని మీరు మీరు ఎలా చూస్తారు?
కొను.
మీ సభ్యులు చాలా
న్యాయం జరిగేలా మేము కృషి చేస్తామండి.
అంటే రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఏంటి?
అంటే ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో గవర్నమెంట్ రేటు ఒకటి తగ్గించడం, తర్వాత ఈ
పైకి లేవు.
జీపీ
జీపీ అగ్రిమెంట్కి వెళ్ళడం కానీ లేదా తర్వాత ఫర్దర్గా రిజిస్ట్రేషన్కి వెళ్ళడం కానీ చెప్తూ ఉండాలి. అది కంపల్సరీగా మా వంతు అయితే చేస్తాం. అయితే
కొనుగోలు అమ్మకం విషయంలో ఎట్టి పనులు కూడా ఇరువురికి న్యాయం జరగాలని అసోసియేషన్ తరఫున ప్రతి ప్రత్యక్షంగా నాలుగు వందల యాభై మంది అర్బన్ జిల్లా పరిధిలో,
లోగోలు తీసే మెయిన్ ఏంటంటే యూనియన్ యొక్క ఉద్దేశం
ఉమ్.
పరోక్షంగా ఎనిమిది తొమ్మిది వందల మంది ఉన్నాం అసోసియేషన్ తరఫున.
అంటే యూనియన్ మెంబర్స్కి మెయిన్ ఏంటంటే
మీకు ఇప్పుడు ఈ లైఫ్ ఇన్సూరెన్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
లైఫ్ ఇన్సూరెన్స్ ఇంకా ఏమి ఇప్పుడు చర్చించుకుంటా ఉన్నా.
లేకపోతే గవర్నమెంట్ ఏమైనా పథకాలు ఏమన్నా ఈ- ఏమైనా ఇవ్వాలా?
అంటే నూతన కమిటీ మళ్ళీ ఫామ్ అయింది కదన్నా రెండోసారి, ఇప్పుడు మరీ మళ్ళీ మళ్ళా జరిగే సమావేశంలో చర్చించుకుంటాం.
ఆ, ఆ. ఇళ్ళ స్థలాలు గ- గవర్నమెంట్ నుంచి ఏమైనా సహాయాలు అలాంటివి ఏమైనా కావాలా?
ఇంకా ఏం డిమాండ్ చేయలేదన్నా ప్రస్తుతానికి.
ఇంకేం లేదా?
కమిషన్ మీద డిపెండెంట్ వీళ్ళకి సౌండ్ సో వీళ్ళ స్థాయిలో అంతా భూకబ్జాలు చేసేంత స్థాయిలో ఉన్నారు జనరల్గా.
సెంట్లు వంద సెంట్లు వంద ఎకరాలు.
ఒకసారి సాల్వ్ చేసి అవి పెట్టినట్టు తీసేస్తే.